నమస్కారం. వినాయక చవితి పండగ సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు. వినాయక చవితి పండుగ సందర్భంగా కదిరి పట్టణంలో వెలిసిన మన వినాయక ప్రతిమలందరినీ ప్రతి ఒక్కరూ దర్శించేదానికి మన వార్తా ఛానళ్ళు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం. జై గణేశ, జై జై గణేశ. ఈరోజు మొట్టమొదటిగా kadiri లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో వెలసిన మన వినాయక స్వామిని దర్శించండి. ఆయన ఏ అవతారాల్లో భక్తులకు దర్శనం ఇవ్వాలో ఆ వినాయకునికి మాత్రమే తెలుసు. కనుక భక్తుల కోరిక మేరకు ఎన్ని అవతారాలలో ఉన్న అన్ని అవతారాల్లో వినాయకుడు దర్శనమిస్తున్నారు. ఈరోజు శనివారం సందర్భంగా మన వినాయక చవితి పండగ సందర్భంగా కదిరి పట్టణంలో వెలిసిన వీధి వీధిలో ఉన్న వినాయకుడిని దర్శించాలని కోరుతున్నాం. జై గణేశ, జై జై గణేశ.
ఇక్కడ చెట్టు ఒకటి పెట్టేద్దాం మొత్తము. ఇక్కడ అడ్డం ఒకటి పెట్టింది, ఎవరైనా వచ్చినా లోపలికి పంపించేసి ఆ చెట్టు పెట్టేద్దాం. అట్లా మీరు రాండి. అట్లా కాదు, రాండి మీరు ఉంటాను. ఓకే. అవును అవును అవును. మెల్లిగా మెల్లిగా మెల్లి నిదానంగా పైన కట్టిన ఊసిపోతే మళ్ళీ మీరు. అన్నా నువ్వు కూర్చొని చైర్ అటువేనా? నువ్వు కూర్చోండి, చైర్ అటువే.
మామూలుగా ఈ కృత్రిమంగా ఈ పచ్చదనము పర్యావరణ పరిరక్షణలో ఉన్నట్లు మన వినాయకుడు భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ కదిరి ప్రాంత ప్రజలు చాలా అదృష్టవంతులండి. వినాయకుడు ఎక్కడైనా ప్లాస్టిక్ ఇట్లా నివారించడానికి భక్తులకి అవగాహన కల్పించడానికి కూడా ఇది ఒక మన ఖాద్రి రక్షక్ దళ్ ఆధ్వర్యంలో వినాయకుడిని ఏర్పాటు చేసినారు. వాళ్ళకి నిజంగా మన అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై గణేశ, జై జై గణేశ.
ఇక్కడ ముందు నుంచి కూడా మన కదిరిలో మొట్టమొదటి గణనాథుడు శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ముందర ఏర్పాటు చేయడం జరిగినది. అదేవిధంగా ఈ రోజుకి కూడా ఆ రోజు నుంచి ఈ రోజుకి ఎంతో ఘనంగా ఇక్కడ స్వామివారి యొక్క వినాయక చవితి పండగ పురస్కరించుకొని ఇక్కడ స్వామివారి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గత 6-7 సంవత్సరముల నుండి ఖాద్రి రక్షక్ దళ్ అనే టీము ఇక్కడ కార్యక్రమాలు చేయబడుతున్నాము. పట్టణ ప్రముఖుల యొక్క సహకారంతో, పట్టణ ప్రజల యొక్క సహకారంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముందు గతంలో కొంచెం చిన్నగా విగ్రహాలు ఏర్పాటు చేసినప్పటికీ ఇప్పటికీ ఉన్నటువంటి యువకుల యొక్క ఉత్సాహానికి తగ్గట్టుగా ఇక్కడ వినాయకుడిని కొద్దిగా పెద్దగా పెట్టడం జరుగుతుంది.
సెట్ చేసుకుందిరా ఫస్ట్.
అదేవిధంగా ఇక్కడ దేవస్థానం యొక్క వారి సహకారము, వీధిలో ఉన్నటువంటి ప్రజల యొక్క సహకారంతో గణనాథుని యొక్క నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అందుకు సెట్ చేసి టేబుల్ ఏమన్నా వేసుకుంటాం, లోపల టేబుల్ కావాలా?
ఎంతో ఉత్సాహంతో రాత్రి అనక పగలనక ఈ ఉత్సవాలను పురస్కరించుకొని కష్టపడి ఈ రోజుకి ఇలాంటి యొక్క వైభవమైనటువంటి అలంకారము స్వామివారికి చేయడం జరిగింది.
నమస్కారం. మన ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన ఆవరణములో ఖాద్రి రక్ష ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మన వినాయక విశిష్టత గురించి మన ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కుమార అర్చకులు వాటి విశిష్టతను వివరిస్తారు. ఆవరణంలో ఏర్పాటు చేసిన ఈ ఉత్సవం గురించి, వినాయక చవితి విశిష్టత గురించి మీరు వివరించండి స్వామి.
నృసింహాయ నమః. ఓం గం గణపతయే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ప్రమద గదాలకు అధిపతిగా బ్రహ్మాది దేవతలందరూ కూడా వరమిచ్చినటువంటి వినాయక చూసి అపహాస్యం చేసినట్టుగా ఆ దినం స్వామివారికి కోపం వచ్చి వినాయక చవితి రోజు చంద్రుణ్ణి దర్శనం చేస్తే నీలాపనిందల పాలై సుఖశాంతులు కోల్పోతారని శపించగా, అప్పుడు చంద్రుడు తిరిగి స్వామివారిని వేడుకొనగా ఆ యొక్క వినాయక చవితి దినం ఏదే వ్రతం, వినాయక స్వామి వ్రతం ఆచరించి ఆ కథను స్వామివారి ఎదుట తలంచి అక్షతలు స్వామివారి ముందర తప్పొప్పులు ఒప్పుకొని స్వామివారి ముందర గుంజీళ్లు తీసి ఆ యొక్క అక్షంతలను వేసుకుంటే ఎటువంటి దోషాలు ఉంటే కూడా తొలగిపోయి స్వామివారి అనుగ్రహం లభిస్తుందని, వినాయక స్వామి అనుగ్రహంతో సంవత్సరం అంతయు కూడా సకల కార్యాలకు జయప్రదంగా జరుగుతూ ఎటువంటి విఘ్నములు లేకుండా స్వామివారి అనుగ్రహం లభిస్తుందని శాస్త్రవచనం. గణాలకు అధిపతి గణపతి.
ఆదిదేవుడు కూడా విద్యాధిపతి కూడా ఈ యొక్క గణపతిగానే చెప్పబడుతూ ఉంది. సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహం చేత వినాయకుడు ఈ యొక్క విద్యకు కూడా అధిపతిగా ఉండి ఆ యొక్క స్వామివారి అనుగ్రహంచే సకల శాస్త్ర కోవిదులుగా తయారవుతూ ఈ యొక్క ప్రపంచంలో ఎంతోమంది స్వామివారి అనుగ్రహంతో స్వామివారి భక్తులు ఆయన కృపచేతనే జ్ఞానాన్ని సంపాదించి జీవితాన్ని సుఖమయం చేసుకుంటున్నారు. అదేవిధంగా ఏ కార్యము చేస్తే కూడా వినాయకుని పూజ చేయాలని ఆ యొక్క దేవతలందరి ఆశీర్వాదం, వినాయకుడికి ఇచ్చినటువంటి వరం, పరమేశ్వరుడు పార్వతీదేవి యొక్క ముద్దుల కుమారుడైనటువంటి వినాయక స్వామివారికి వినాయక చవితి రోజు వ్రతమాచరించిన వారులకు ప్రత్యక్షంగా ఇటువంటి మాధ్యమాల్లో పరోక్షంగా చూసినా కూడా ఎటువంటి దోషములు లేక స్వామివారి అనుగ్రహం లభిస్తుందని ఆగమశాస్త్ర విదితం. సుమారు 43 ఏండ్లుగా ఈ యొక్క నరసింహస్వామివారి దేవాలయంలో మొట్టమొదటిసారి ఎంఎస్ పార్థసారథి గారు మరియు ఆర్ఎస్ఎస్ విభాగం వారి ఆధ్వర్యంలో వినాయకుడిని ఏర్పాటు చేసి మన దేవాలయంలో మన క్షేత్రంలో ఎటువంటి కులమత భేదములు లేకుండా అందరూ పరస్పరం సహకరించుకొని స్వామివారి సేవలన్నీ కూడా కొనసాగించాలనేటువంటి సద్భావనతో ఆ యొక్క 82వ సంవత్సరం స్వామివారి యొక్క వినాయక చవితి ప్రారంభం జరిగినది. లోపల చిన్న విగ్రహాలతో ప్రారంభమై ఈవేళ గోపుర ద్వార సమానమైనటువంటి విగ్రహమూర్తులు కూడా వేంచేపు చేసి భక్తులకు అనుగ్రహిస్తూ కనువిందు చేస్తూ ఉన్నారు. అనాదిగా వస్తున్నటువంటి ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ కదిరికి కొత్తగా ఒక దాదాపు ఒక 10 ఏళ్లుగా ఏర్పడినటువంటి ఖాద్రి రక్షకదల్ అనేటువంటి భక్త జన బృందము చేత ఈ మహత్తర కార్యం దిగ్విజయంగా కొనసాగుతూ స్వామివారి అనుగ్రహాన్ని భక్తులందరికీ చేరవేసే విధంగా వారి కృషి ఎంతైనా శ్లాఘనీయం. ఇటువంటి మత సామరస్యాన్ని పెంపొందించేటువంటి ఈ యొక్క వినాయక చవితి విశేషాన్ని ప్రజలందరూ తెలుసుకొని ఆ యొక్క స్వామివారి అనుగ్రహంతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని స్వామివారిని దర్శించి తరించి ప్రతి సంవత్సరం ఈ యొక్క ఉత్సవ విశేషాల్ని ఇంకా వైభవోపేతంగా జరుపుకునే విధంగా హిందూ భక్తులందరూ స్వామివారి దగ్గర సహకరించాలని ఆ యొక్క భక్తులందరికీ విన్నవిస్తూ ఈ యొక్క 3 రోజుల పాటు 5 రోజుల పాటు ఉండేటువంటి ఈ యొక్క మూర్తిని సందర్శించి ఎప్పుడు వచ్చి కూడా ఆ యొక్క స్వామివారి దగ్గర మన తప్పొప్పులను స్వామివారికి విన్నవించి ఆయన దగ్గర మొటిక్కాయలు వేసుకొని గుంజీళ్లు తీసి స్వామిని ప్రణామం చేస్తే ఆయన ప్రసన్నవదుడై మనల్ని అనుగ్రహిస్తారని ఆగమశాస్త్ర విదితం. అందరూ కూడా భక్తులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని 5 రోజుల పాటు స్వామివారిని దర్శించి మరలా మరలా ఆయన అనుగ్రహాన్ని పొందే విధంగా భక్తులు ఆ స్వామివారి సేవలో తరించాలని విన్నవిస్తూ ఆ యొక్క భక్తులకి ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క స్వామివారి అనుగ్రహం మరియు KHADRI cable ద్వారా చూసినటువంటి వాళ్ళకు కూడా స్వామివారి అనుగ్రహం, స్వామివారి చెంతకు రాలేనటువంటి వాళ్ళకు కూడా ఈ యొక్క వినాయక స్వామి అనుగ్రహం చేత ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని ఈ వినాయక స్వామి వారిని ప్రార్థిస్తూ శుభం భూయాత్.
ఆశీర్వదిస్తాం నాకు పట్టణ ప్రజలకు ఈరోజు వినాయక చవితి పండుగ సందర్భంగా మన సింహకోటలో వినాయకుడు దర్శనానికి ఇవ్వడానికి ఈరోజు శనివారం సాయంకాలం కొలువైనారు. వినాయక చవితి పండుగ సందర్భంగా భక్తులు వినాయకుడిని దర్శించుకొని ఆయన ఆశీర్వాదాలు పొందాలని కోరుతున్నాము. చూడండి, నిజంగా ఆ పార్వతీ పుత్రుడు ఇక్కడ స్వయాన వచ్చి భక్తుల కోసం ఆశీర్వదించడానికి వచ్చి కండ్లతో కూడా కళ్ళు తెరిచి భక్తులను చూసే విధంగా ఏర్పాటు చేసినారు. ఈ కార్యక్రమానికి ఇంత భారీ ఎత్తున ఇంత అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసిన భక్తాదులు అందరికీ ధన్యవాదాలండి. చూడండి, పైన మన వినాయకుని గోపురం వరకు కూడా పైన శివలింగము, మన శివుడు ప్రదక్షిణలు చేస్తూ పైన కనపడుతున్నాడు. భక్తులు బాగా చూడండి. అదేవిధంగా మెల్లిగా కిందికి వచ్చేసి వినాయకుడు కళ్ళు మూసి తెరుస్తున్నారు చూడండి. వీటిని భక్తులు గమనించాల్సిందిగా కోరుతున్నాం. ఇదే మన సింహకోటలో వెలిసిన వినాయకుడు అండి. బోలో గణేష్ మహారాజ్ కే జై. జై.
శివ సన్నిధి ప్రక్కన, అంటే మన శివాలయము ప్రధాన రహదారిలో శివాలయం పక్కన మా తల్లిదండ్రుల పక్కన నేను ఒక్క 5 రోజులు ఉండాలనే సంకల్పంతో ఆ శివాలయం వద్ద మన మహాగణపతి అవతారంలో ఇక్కడ భక్తులకు దర్శనం ఇవ్వడానికి వినాయకుడు సిద్ధంగా ఉన్నారు. వినాయక చవితి పండుగ సందర్భంగా కదిరి పట్టణ ప్రజలకు ప్రతి ఒక్క వీధిలో వెలిసిన వినాయకుడిని దర్శించుకోవడానికి అవకాశం కల్పిస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఈ మహాగణపతిని దర్శించాలని కోరుతున్నాం. ఈ వర్షాల కారణంగా విజయవాడలో వరద బాధితులు ఇబ్బందులు పడుతున్నారు స్వామి. వారికి ఆత్మస్థైర్యము నింపి వారు పడుతున్న కష్టాలను తొలగించి వారికి అష్ట ఐశ్వర్యాలు కలిగించాలని మన అందరము మన వినాయకుడిని కోరుకుందాము. ఆయన భగవంతుడు అందరికీ ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని మన అందరి తరపున, కదిరి ప్రాంత ప్రజల తరపున కోరుకుంటున్నాం. జై గణేష, జై జై గణేష. భక్తులకు విజ్ఞప్తి, ఇది మన రైల్వే గణేష్ అండి. మన పట్టణంలో రైల్వే స్టేషన్ సమీపాన ఏర్పాటైన రైల్వే గణేష్. ఇది మన ఎంట్రన్స్లో. ఇంకా ముందుకు పోయి మన స్వామివారిని దర్శించుకుందాం.
ఏదన్నా
ఒక నిమిషం వచ్చారు సార్.
పొద్దున్న ఫోన్ చేసిన సార్. రాఘవ వాళ్ళు
పట్టణంలో రైల్వే స్టేషన్ సమీపాన 41వ వార్షికోత్సవం సందర్భంగా మన రైల్వే స్టేషన్ సమీపాన 41వ వార్షికోత్సవం సందర్భంగా గరుడ వాహనంపై దర్శనమిస్తున్న రైల్వే గణేష.
సంతాన్ మాట్లాడండి.
ఏం లే, 41 సంవత్సరం నుంచి చేస్తున్నాము, ప్రతి సంవత్సరం ఘనంగా చేస్తాము అని చెప్పి చెప్పండి అందరికీ.
ఏదన్నా
ఒక నిమిషం వచ్చారు సార్.
పొద్దున్న ఫోన్ చేసిన సార్. రాఘవ వాళ్ళు.
పట్టణంలో రైల్వే స్టేషన్ సమీపాన 41వ వార్షికోత్సవం సందర్భంగా మన రైల్వే స్టేషన్ సమీపాన 41వ వార్షికోత్సవం సందర్భంగా గరుడ వాహనంపై దర్శనమిస్తున్న రైల్వే గణేష.
సంతాన్ మాట్లాడండి.
ఏం లే, 41 సంవత్సరం నుంచి చేస్తున్నాము, ప్రతి సంవత్సరం ఘనంగా చేస్తాము అని చెప్పి చెప్పండి అందరికీ.
ছবি কিন্তু লাইট প্রচুর হয়ে গেছে, পুরো ছবিতে লাইট প্রচুর হয়ে গেছে।
యూట్యూబ్ లో వస్తుందా? పాట పెట్టు. అంతా నిలబడుకోండి.
మన రాయచోటి రోడ్డు మార్గాన ప్రక్కన వెలసిన పొట్టు కొట్టాల వినాయకుడిని చూడండి, చూసి దర్శించండి. చిన్నపిల్లలు ఏ విధంగా ఉత్సాహంగా ఉరకలేస్తూ ఇంతవరకు పాటలు పెట్టుకొని జై గణేష జై జై గణేష అని నాట్యం చేస్తున్నారు. ఈ పిల్లలందరికీ ఆ వినాయక స్వామి ఆశీర్వాదాలు ఎల్లవేళగా ఉండాలని కోరుకుంటున్నాను.
గణపతి బప్పా ఆధార్ లడ్డు జై బోలో గణేష్ మహారాజ్ కే. అవతల వాళ్ళంతా పోతున్నారు. నేను చెప్పిన.
మన రాయచోటి ప్రధాన రహదారి పక్కన లంబోదర వినాయకుడు దర్శనమిస్తున్నారు చూడండి. ఎంత చక్కగా భక్తులకు దర్శనం ఇవ్వడానికి మన నందీశ్వరుని పైన వెలిసి ఉన్నాడు. ఒకసారి అందరూ దర్శించి ఆయన ఆశీర్వాదాన్ని పొందండి. జై గణేశ, జై జై గణేశ.
ఏడేది?
గత 15 సంవత్సరాల నుండి వినాయకుడిని ఇక్కడ పెట్టడం జరుగుతుంది. భక్తుల సహకారంతో ప్రతిరోజు నిత్యం పూజలతో భక్తి శ్రద్ధలతో బాగా స్వామివారికి నైవేద్యాలు సమర్పిస్తూ ప్రతి ఒక్కరికి మనము అందిస్తాం.
సమర్పయామి. ఓం దీని మీద ఏదైనా కప్పేయండి బా. ఓం శ్రీ మహాగణపతి
పెన్నోబిలం దగ్గర ఆడులేదా?
ఓం శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. ఓం రెండు గడ్డలు ముట్టించు.
పూజ జరుగుతుంది చూడు, పూజ.
ఓం దశాంగులకులభేదం సుగంధం సుమనాహం ఉమాసుతం నమస్తుభ్యం గృహార్ఘ్యం ధూపమాఘ్రాపయామి.
స్వామి పేరేంటి?
బ్యాంబూ గణేష్.
గురుబొమ్మల.
కోసము ఎన్నో అవతారాలు ఎత్తే నాయకుడు వినాయకుడు. ఆ వినాయకుడే ఈ వినాయక చవితి పండుగ సందర్భంగా మేదర సంఘం ఆధ్వర్యంలో రెండో వినాయక అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారండి. చూసి స్వామివారి దర్శించి ఆయన ఆశీర్వాదాలు పొంది అదృష్టాన్ని పొందండి. జై గణేశ, జై జై గణేశ.
ఓం మహాగణపతిదేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్రపుష్పం సమర్పయామి. ఓం గణాధిపతయే నమః. దుర్వయుగ్మం పూజయామి. ఓం శ్రీ మహాగణపతిదేవతాభ్యో నమః. దుర్వయుగ్మం పూజయామి.
మహేంద్ర సంఘం తరఫున గత 25 సంవత్సరాలుగా వినాయక విగ్రహ ప్రతిష్టాపన చేస్తూ ప్రతి సంవత్సరము మేదర ప్రజలందరి సహకారంతో అత్యుత్సాహంతో జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరము కూడా అందరి సహాయ సహకారాలు బాగా అందుతున్నాయి. నిర్విఘ్నంగా కొనసాగుతున్నటువంటి ఉత్సవం ఇది. ఇది హిందూ బంధువులందరికీ కూడా చాలా గర్వించదగినటువంటి విషయం. పునః మేము మహేంద్ర సంఘం ప్రెసిడెంట్గా నేను, తర్వాత సెక్రటరీగా శ్రీ ఎస్ రామచంద్ర గారు, తర్వాత ఇంకా ట్రెజరర్ కూడా ఉన్నారు. మా సంఘం తరఫున వినాయక కమిటీ ఏర్పాటు చేసి ఆ యువకుల సహాయ సహకారాలతో పూర్తి స్థాయిలో నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నాం ప్రతి సంవత్సరం కూడా. ఈ సంవత్సరము నరసింహ అవతారంలో చాలా చూడడానికి అందంగా చాలా బాగా ఉన్నటువంటి విగ్రహాన్ని ఈ సంవత్సరం ప్రతిష్ఠించడం జరిగింది. హిందూపురం నుంచి తెచ్చాము ఈ విగ్రహాన్ని. హిందూపూర్ నుంచి తెచ్చాము. పూర్తి మట్టి విగ్రహము, ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది.
తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, కదిరి పట్టణ ప్రజలు పర్యావరణానికి హాని కలగని మట్టి వినాయకుని చేయించడము చాలా అభినందనీయము. పట్టణ ప్రజలు కూడా భవిష్యత్తులో ఇలాంటి మట్టి వినాయకులు చేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేసి పర్యావరణ పరిరక్షణ కాపాడవలసిన మన అందరిపైన ఉందని మన మేదర సంఘం వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు. కనుక వాళ్ళని ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో మట్టి వినాయకుల్ని చేయించడము మన అందరము సహకరించాలని వాళ్ళు మేదర సంఘం తరపున కోరుతున్నారు. పట్టణంలో బాలికల పాఠశాల సమీపాన, అంటే పాత బస్ స్టాండ్ సమీపాన ఎర్రకోటలో వెలిసిన మహావినాయకుడు దర్శించండి. ఎర్ర కొంచెం రామకృష్ణ.
ఐదు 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 తీసుకో. బాగా వెడల్పుగా పెద్దగా ఉండేటివి ఐదు తీసుకో. నొక్కు పోనివి,
అంటే వార్షికోత్సవం.
నల్లగా లేనివి.
ఓం గం గణపతే నమః అనుకుని వెలిగించండి.
కళ్యాణ్.
కవి కవి
కదిరి పట్టణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా కదిరి పట్టణంలో కాలేజ్ సర్కిల్లో వెలిసినటువంటి college circle Vinayaka
King Ganesh.
king Ganesh committee సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రప్రథమంగా ఇక్కడ ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటూ మన హిందూ సాంప్రదాయంలో తొలి పండగ వినాయక చవితి. వినాయక చవితి అంటే ప్రతి విషయంలో మనకు సమాజానికి కావచ్చు, కుటుంబానికి కావచ్చు, విజయాన్ని ఇచ్చేటువంటి ప్రమద గణాధిపతులకు అధిపతి గణపతి అయినటువంటి శ్రీ మహాగణపతి పండగ సందర్భంగా పట్టణవాసులకు, సోదర సోదరిమణులకు హిందుత్వంలో ఈ మన సంస్కృతికి వైభవపేతంగా అయినటువంటి గణనాయక పండగ దేశం నలుమూలలా వైభవపేతంగా జరుపుకుంటున్నారు. ఈరోజు ప్రతి కుటుంబానికి శుభాన్ని ఆ వినాయకుడు ఆది గణపతి కలిగించి సకల సంపదలతో సిరి సంపదలు తొలగేటట్టు చేయాలని ఈ కమిటీ వాళ్ళ కూడా ఇంకా బలాన్ని సమకూర్చి రాబోయే రోజుల్లో వైభవపేతంగా కార్యక్రమాలు జరిగే విధంగా మనమందరం కోరుకుందాము. మన హిందూ సాంప్రదాయంలో మొట్టమొదటిగా మనము ఏ పూజ చేయాలన్నా, ఏ కార్యక్రమం చేయాలన్నా గణపతి పూజతోనే కార్యక్రమాన్ని ఆరంభించిన తర్వాతనే సకల కార్యాలు మళ్ళీ చేసుకుంటాం. కాబట్టి 30 ముక్కోటి దేవతల్లో కూడా చివరికి తల్లిదండ్రులు సైతం ఆయన నమస్కారం చేసే విధంగా ఈనాడు భాద్రపద మాసంలో చవితి రోజు ఈ వినాయక చవితి కార్యక్రమాన్ని దేశం యావత్ భారతదేశం నలుమూల వైభవపేతంగా జరుపుకుంటున్నాం. ఈ కదిరిపట్నంలో కాలేజ్ సర్కిల్లో కూడా చాలా ముచ్చటైన విగ్రహాన్ని తీసుకొచ్చి కమిటీ సభ్యులు, సోదరులు అందరు కూడా భక్తులందరికీ దేదీప్యమానంగా ఈ కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని మన హిందూ సంస్కృతి సాంప్రదాయాన్ని రాబోయే తరాలకు చాటి చెప్పాలని సవినయంగా కోరుతున్నాను.
చవితి పండుగ సందర్భంగా కదిరి పట్టణంలోని నందమూరి తారక రామారావు ఎన్టీఆర్ సర్కిల్లో కింగ్ గణేష్ కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన మన కింగ్ గణేష్ను ఒక్కసారి దర్శించండి, ఆయన ఆశీర్వాదాలు పొందండి. ఈ కమిటీ సభ్యులకు మీ ఆదర అభిమానాలను అందించండి.
చిన్న పైకి చిన్న మహాగణపతి
అరసద్దన్నా వద్దు, ఇంకేం ఇంకేం
రాజు రే అది ఆన్ కాదులే ఫోన్.
వద్దు వద్దు, పెట్టద్దు.
టెలికాస్ట్ కన్నా టెలికాస్ట్ కన్నా kadiri కన్నా
బాగా వచ్చింది చాలా. అన్ని విగ్రహాల కంటే
రాజు ఇదో ముఖ్య మాట్లాడతాడు.
ఫినిషింగ్ కూడా భలే
ఛానల్స్ సబ్స్క్రైబ్ చేస్తాను.
రాజు
చూస్తే అన్నీ తీసుకున్నాను నేను.
రాజు
ఇక్కడ అమ్మవారు చాలా హైలైట్.
రే వర్ధన్ ఆడ వరకు నా మోహిత్కి నవీన్ బండి పేరు.
వెళ్తారా? అవును, చాలా ఉండేది. ఓకే, మీరు వెళ్ళండి. ఆడే చూస్తాను ఎట్లా వచ్చినాను. Mic mouth piece
Mike
పాట పాడతాను, పాడతాను.
లాస్ట్.
Hello hello.